Welcome back. ఎన్నికల ప్రచారానికి ఆమె కొత్త కాకున్నప్పటికీ ఆమె క్యాంపైన్ మొదలుపెట్టిన తీరు మాత్రం ఖచ్చితంగా కొత్త తరహానే. దేశంలోని అతిపెద్దది, అత్యధిక ఎంపీ సీట్లున్న రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం తీసుకురావడం కోసం ప్రభావవంతమైన ప్రచారాన్ని ప్రారంభించారు priyanka gandhi. ప్రయాగ్రాజ్ నుంచి వారణాసి వరకు గంగా నదిలో ప్రయాణిస్తున్న ప్రియాంక నదీ తీరంలో ఉన్న ఓటర్లందరినీ కలవబోతున్నారు. ఉత్తరప్రదేశ్ రాజకీయ వాతావరణంలో మార్పు అవసరమని, దాన్ని తప్పకుండా తీసుకొస్తానని అంటున్నారామె.
కాంగ్రెస్లో ప్రధాన కార్యదర్శి priyanka gandhi ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా ప్రారంభించారు. గతంలో మాదిరిగా రాయ్బరేలీ, అమేథీకి పరిమితం కాకుండా ఈసారి రాష్ట్రమంతా కవర్ చేసేలా క్యాంపెయిన్ ను ప్లాన్ చేశారు. ప్రచారమే కాదు, ప్రచార శైలి కూడా భిన్నంగా ఉండేలా చూసుకున్నారు. ఇందులో భాగంగా గంగా నదిలో ప్రయాగరాజ్ నుంచి వారణాసి వరకు గంగా నది ఒడ్డున ఉన్న గ్రామాల ప్రజలను కలుస్తున్నారు. ప్రయాగరాజ్లో ప్రచారాన్ని ప్రారంభించడానికి ముందు మనయ్య ఘాట్లోని బడే హనుమాన్ ఆలయంలో పూజలు చేశారామె. ప్రచారం ప్రారంభించడానికి ముందు పార్టీ నేతలతో సమావేశమయ్యారు priyanka gandhi. హనుమాన్ మందిరంలో పూజల అనంతరం నదిలో ప్రయాణం మొదలుపెట్టినా తీరంలో ఉన్న గ్రామాల్లోకి కాలినడకన వెళ్లారు. అక్కడున్న ప్రజలతో నేరుగా మాట్లాడారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం కొంతమంది ధనవంతుల కోసమే పనిచేస్తుందని, రైతులు కూలీలను పట్టించుకోవడం లేదని ఆరోపించారామె. నరేంద్ర మోదీ సంపన్నుల ఆస్తులకు చౌకీదారులా మారారని మండిపడ్డారామె.
वो समझते हैं कि सब कुछ वही जानते हैं कि जनता में कोई विवेक नहीं है। वो समझते हैं कि आपको गुमराह करके सत्ता में रहेंगे, सारी संस्थाओं को बर्बाद करना चाहते हैं, हर चीज को अपनी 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 सत्ता में रखना चाहते हैं, अपने कंट्रोल में रखना चाहते हैं।
priyanka gandhi గంగా నదిలో ప్రచారం కోసం ప్రత్యేక లాంచీ ఏర్పాటు చేశారు. ఇందులో ప్రియాంకతో పాటు స్థానిక నేతలు కూడా పర్యటిస్తున్నారు. నది ఒడ్డున ఉన్న ప్రతి గ్రామంలోకి వీళ్లు నేరుగా వెళ్తున్నారు. సెక్యూరిటీ అడ్డగోడల్ని దాటుకుని స్థానికులను పలకరిస్తున్నారు. గంగానది హృదయం విశాలమైందని, నదీమా తల్లి కులమతాలు, ప్రాంతీయ విభేదాలు లేకుండా అందర్నీ సమానంగా చూస్తుందన్నారు ప్రియాంక.
बातों को समझिए, आपस में किसी को ये इजाजत मत दीजिए कि आपके बीच में बैर फैलाए। ये सिर्फ आपका फायदा नहीं होगा, इसमें सिर्फ उन्हीं का फायदा होगा। अपने लिए सरकार चुनिए, ये देश आपका है।
ప్రయాగరాజ్ నుంచి వారణాసి వరకు గంగా నదిలో 100 కిలోమీటర్ల దూరం ప్రియాంక ప్రయాణించనున్నారు. ఈ టూర్ 3 రోజుల పాటు సాగనుంది. నదీ తీరంలోని గ్రామాల్లో ఎక్కువ మంది వెనుకబడిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ ఓటర్లు ఉన్నారు. టూర్లో భాగంగా తీరంలోని ఆలయాలు, మసీదులకు వెళ్తారు ప్రియాంక.
గంగా ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నమామి గంగే పనులు ఎలా జరుగుతున్నాయనే దానిపై ప్రియాంక ఫోకస్ చేయనున్నారు. పుల్వామాలో తీవ్రవాదుల ఆత్మాహుతి దాడిలో మరణించిన మహేష్ రాజ్ యాదవ్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించనున్నారు ప్రియాంక. గంగానది ప్రయాణంలో భాగంగా 3 రోజుల పర్యటనలో బదోయ్, మిర్జాపూర్ జిల్లాల్లోని ప్రాంతాలను priyanka gandhi కవర్ చేయనున్నారు. బుధవారం వారణాసిలో మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి నివాసాన్ని సందర్శిస్తారు. 3 రోజుల పర్యటన వారణాసిలో ముగుస్తుంది. ఆ తరువాత వారణాసిలో చేనేత కార్మికులను కలుస్తారు. హోలీ మిలన్ కార్యక్రమంలో పాల్గొంటారు. వారణాసిలో ప్రముఖ ఆలయాలను సందర్శించి పూజలు చేస్తారు. ప్రధాని మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసి నియోజకవర్గంలో priyanka gandhi ప్రచారానికి ఎలాంటి స్పందన వస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తోంది బీజేపీ నాయకత్వం.